హలో అందరికీ, welcome to our channel Santhoshi Pallikonda. ఏంటి రెడీ అయ్యి వచ్చాను అనుకుంటున్నారా? ఏం లేదండి, ఈరోజు సాటర్డే వాడపల్లి వెళ్దామని ఫిక్స్ అయ్యాం. బట్ అర్లీ మార్నింగ్ మంచు చూసి పిల్లలతో చాలా కష్టం అనిపించి ఇంకా ఆఫ్టర్నూన్ అయితే బయలుదేరాము. ఇంటి దగ్గరే లంచ్ చేసేసి బయలుదేరాము. ఎందుకంటే కనుక ఇంకా సాటర్డేనే కదా, ఇంకా ఈవినింగ్ కూడా దర్శనం చేసుకోవచ్చు అని చెప్పేసి మేము 3 కల్లా బయలుదేరాము. వచ్చేసరికి ఆల్మోస్ట్ 4:30 to 5 అయితే అవుతుంది. నడిచి వచ్చే వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. నేను ఎప్పుడూ వినడం తప్ప చూడడం తప్ప ఎప్పుడు ఈ టెంపుల్కి అయితే వచ్చి విజిట్ చేయలేదు. సో చాలామంది వెళ్తున్నారు, అనుకున్న కోరిక అనుకున్నట్టు నెరవేరుతుంది అని చెప్పేసి నేనైతే టెంపుల్కి అయితే వచ్చేసాం. మా ఇంటి దగ్గర ఆటో పెట్టుకుని మా ఆంటీ వాళ్ళు మేము అందరం కలిసి అయితే వచ్చాము. ఆల్మోస్ట్ ఒక 10 మెంబర్స్ వరకు వచ్చాము. నిజం చెప్పాలంటే ఆ ప్లేస్కి వచ్చినప్పటి నుంచి వెళ్ళే వరకు కూడా మనసంతా చాలా ప్రశాంతంగా ఉంది. అచ్చు తిరుపతి వెళ్ళినంత హ్యాపీనెస్ వచ్చింది. ఆ జనాన్ని చూసి నిజంగా నాకైతే మైండ్ పోయిందనుకోండి. ప్రతి ఒక్కటి కూడా స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు మీతో షేర్ చేస్తాను. వచ్చేయండి మరి, లేట్ ఎందుకు. స్టార్టింగ్ ఆటో దిగిన వెంటనే టిఫిన్ సెంటర్స్, టీ పాయింట్స్ ఎక్కడికక్కడ ఫ్రెష్గా ఉన్నాయి అవైలబుల్గా. ఇంకా మొక్కల విషయానికి వస్తే ఇక్కడ చాలా ఉన్నాయి. పూలు కూడా చాలా ఫ్రెష్గా ఉన్నాయి. లాస్ట్ టైం మా చెల్లి వాళ్ళు వచ్చినప్పుడు కూడా 1 kg flowers almost 20 days వరకు వచ్చేసి ఫైనల్లీ ఎంట్రన్స్లోనే బొట్లు కూడా పెట్టించేసుకున్నాం. అదంతా అయిన తర్వాత టెంపుల్ దగ్గరికి వెళ్ళి అక్కడి నుంచి ప్రదక్షిణ అనేది స్టార్ట్ చేయాలి. 7 సార్లు తిరిగితే అనుకున్న కోరిక నెరవేరుతుందట. ఫైనల్లీ మేమైతే 7 సార్లు కూడా చాలా సక్సెస్ఫుల్గా తిరిగేసామని చెప్పచ్చు. నిజంగా చాలా హ్యాపీగా అనిపించింది. భక్తుల రద్దీ కూడా అంతే ఎక్కువగా ఉందండి. ఇక్కడికి ఎక్కడెక్కడి నుంచో వస్తున్నారు. ఇక్కడ స్పెషల్స్ కూడా ఏంటో తెలుసా? ఆత్రేయపురం పూతరేకులు కూడా అమ్ముతున్నారు. అంతేకాదండి, ఇక్కడ నేతి బొబ్బట్టులు చాలా చాలా స్పెషల్స్ ఉన్నాయి. ఇంకా ఫైనల్లీ టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసాము. 7 రౌండ్లు వేయడానికి కన్ఫ్యూజన్ వస్తుందని చెప్పేసి 1 రూపీ కాయిన్ 7 తీసుకుని రౌండ్ అయిపోయిన ప్రతిసారి ఒక్కొక్క కాయిన్ అయితే ఉండీలో వేసేసేవాళ్ళం. మా కార్తిక్ కూడా చాలా ఓపికగా తిరిగేశాడు. ఫైనల్లీ ఎవరి మట్టికి వాళ్ళు డివైడ్ అయిపోయాము. రౌండ్స్ విషయంలో ఒక్కొక్కరు స్లోగా నడవచ్చు, ఒక్కొక్కరు వెనకాల నడవచ్చు. సో నేనైతే అందరికన్నా లేట్గానే నడిచాను. ఎందుకంటే కనుక వీడియోస్ షూట్ చేసుకుంటూ నడిచాను. ఎక్కడ మధ్యలో అయితే ఆగలేదు, ఆగే ప్రసక్తి కూడా లేదు. ఎందుకంటే మనం వన్స్ టెంపుల్ దగ్గర స్టార్ట్ చేసామనుకోండి, ఆ హుండీ వరకు వచ్చే వరకు కూడా ఆగకూడదు. వచ్చిన తర్వాత ఒక్కసారి దండం పెట్టుకుని ఆ స్వామిని తలుచుకుని మళ్ళీ ఇంకొక రౌండ్ అయితే వేసేసాం. ఫైనల్లీ 7 రౌండ్లు అందరికీ అయిన తర్వాత కొబ్బరికాయ కూడా కొట్టేసాం. కొబ్బరికాయ లోపలికైతే ఎలవ్ లేదు, బట్ అక్కడే కొట్టేసి వాటర్ అక్కడ వేసేసి ఒక పెచ్చు అయితే తీసుకుని వచ్చేసాం. నిజంగా చాలా ఎక్కువ మంది వచ్చారండి. మేము వెళ్ళేసరికి 6 అలా అయిపోయింది. ఎందుకంటే రౌండ్స్ వచ్చేసి 5కి స్టార్ట్ చేసాము. రౌండ్స్ అన్నీ వేసి అందరూ గ్యాదర్ అయ్యేసరికి 5:45 అయింది. ఇంకా దర్శనం చేసుకోవడానికి 6 15 అలా అయింది. నిజంగా చాలా హ్యాపీగా అనిపించింది. ఎవ్రీ వీక్ మా మమ్మీ వాళ్ళు ఈవినింగే వస్తున్నారు. ఎవరైనా విజిట్ చేయకపోతే ఈ టెంపుల్ని వచ్చి విజిట్ చేయండి. ఇది వచ్చేసి రావులపాలెం దగ్గర వాడపల్లి. సో పూర్తి అడ్రస్ అయితే నాకు తెలియదు, ఎవరికైనా కావాలితే కమెంట్ చేయండి, డిస్క్రిప్షన్లో పిన్ చేస్తాను. పెళ్ళికి ముందు లాస్ట్ టైం ప్రోగ్రామ్ అయితే శివరాత్రికి చేశాము. అంతకన్నా ముందు అయినవిల్లి వినాయకుడు టెంపుల్ దగ్గర చేశాము. నిజంగా చాలా హ్యాపీగా అనిపించింది. మా వాగ్దేవిని చూసి, నువ్వు చేస్తావా మమ్మీ డాన్స్ ప్రోగ్రామ్ అంటే, నేను నేర్చుకుంటాను మమ్మీ, నాకు వచ్చు మమ్మీ అని చెప్పేసి చెప్పింది. అంతేకాదండి, ఇక్కడ పర్ఫార్మెన్సెస్ నిజం ఎక్స్ప్రెషన్స్ కూడా నిజంగా చాలా మంచిగా అనిపించింది. నిజంగా స్టేజ్ ఫియర్ లేని వాళ్ళు చాలా ఫ్రీగా చేస్తారు. మేము హైదరాబాద్ వెళ్ళినప్పుడు చాలా స్టేజ్ ఫియర్ అయితే వచ్చింది మాకు. 5700 మందితో చేయాలి అంటే నిజంగా చాలా భయం వేసింది. మా మమ్మీ కూడా చాలా ఏడ్చేశారు, మా పిల్లల్ని బయటికి లాగేస్తారేమో అని. నిజంగా హ్యాపీగా చేసే వాళ్ళకి ఎందుకు మాత్రం ఉంటుంది చెప్పండి. మేమైతే ఆడుతూ పాడుతూ మా మమ్మీకి ఎలాంటి కష్టం రాకుండా ఉండాలని మేమైతే చేసేసాము. ఆ మెమరీస్ అన్నీ కూడా ఇప్పుడు గుర్తొచ్చేస్తున్నాయి. ఇక్కడే మా మమ్మీ వాగ్దేవిని అడుగుతున్నారు, చేస్తాను అని కిందకి దిగిపోయి వాళ్ళ దగ్గరికి వెళ్ళి మాట్లాడుతుంది. ఇంకా ఫైనల్లీ ఇక్కడ వెంకటేశ్వర స్వామి విగ్రహం దగ్గర గజస్తంభం దగ్గర మేమైతే పూజ చేసేసుకుని ఇంకా తెచ్చిన తులసమాలు కూడా అక్కడ వేసేసి పూలు పెట్టేసి ఇక గజస్తంభం దగ్గర సాష్టాంగ నమస్కారం కూడా చేసేసి బయటకైతే వచ్చేసాము. బయటకు వచ్చిన తర్వాత చాలామంది ఇటుకల దగ్గరకు వెళ్తున్నారు ఏంటి అని ఆ సైడ్కి వెళ్ళాము. వెళ్ళిన తర్వాత అక్కడ కూడా చాలా బాగుందండి. ఈ వెంకటేశ్వర స్వామి టెంపుల్కి వచ్చిన వారు ఎవరైనా సరే 7 ఇటుకలు కొనుక్కొని అక్కడ ఒకదానిపైన ఒకటి బొట్లు పెట్టి పెడితే మాత్రం ఇల్లు కట్టుకుంటారట. ఇంకా బ్యాక్ సైడ్ గోపురం దగ్గరికి వచ్చిన తర్వాత ఆ కాయిన్ కూడా అంటిస్తే అనుకున్న కోరిక నెరవేరుతుందంట. ఫస్ట్ టైం అంటుకోలేదు, తర్వాత అయితే అంటుకుంది. నిజంగా నా మనసులో ఉన్న కోరికలన్నీ ఆ వెంకటేశ్వర స్వామి వినేటట్టు ప్రార్థించండి మీరందరూ. ఇంకా భరతనాట్యం కూడా ఇక్కడ చాలామంది చాలా క్యూట్గా అయితే వేస్తున్నారు. నాకైతే మా వాగ్తల్లి గుర్తొచ్చింది. ఇంకా మా డేస్ అయితే అయిపోయాయి కదా, ఇంకా మా తల్లికి నేర్పించాలి అని నెక్స్ట్ స్టెప్ ముందుకైతే వేసేయాలి. ఇంకా అందులో అయితే అస్సలు రాజీ పడాల్సిన అవసరం లేదు. ఆల్రెడీ డాన్స్ క్లాస్ కూడా తీసుకెళ్ళాను, బట్ ఇంకొక 6 మంత్స్లో జాయిన్ చేసుకుంటాను అంటున్నారు. తనకి ఇంట్లో నేను చక్కగా చిన్నగా నేర్పిద్దామని డిసైడ్ అయిపోయాను. ఇంకా అత్తయ్య మమ్మీ కూడా అక్కడ డాన్స్ పర్ఫార్మెన్స్ చూసేసి అయితే బయటకు వచ్చారు. ఇక్కడ చిలక జ్యోతిష్యం కూడా చెప్తున్నారండి. ఎప్పుడో చిన్నప్పుడు అమ్మమ్మ వాళ్ళ ఇంటి దగ్గర చూశాను, మళ్ళీ చాలా రోజులకి రియల్గా చూస్తున్నానండి.
ఆయన స్వామీజీ తీయమ్మా తీయంటే ఎంత క్యూట్గా తీసిందో తెలుసా చిలకమ్మ. మీలో ఎవరికైనా చూసి ఎవరైనా ఎప్పుడైనా చెప్పించుకుంటే మాత్రం కమెంట్ చేయకుండా అస్సలు ఉండకండి, కమెంట్ చేయండి. ఎందుకంటే నెక్స్ట్ టైం ఖచ్చితంగా గివ్ అవే మీకే అనుకోవచ్చు. చాలాసార్లు చెప్పాను మీకు గివ్ అవే ఇస్తానని, బట్ ఎవరూ ముందుకు రాలేదు. నిజంగా ఈసారి అయితే ఫైనల్లీ ఇచ్చేస్తాను, తర్వాత మీరే ఫీల్ అవుతారు. ఇక్కడ వచ్చిన ఆ దేవుడి బొమ్మల్ని వాళ్ళకి చూపిస్తూ ఏవో చెప్తున్నారు స్వామీజీ, ఇలా చేయండి అలా చేయండి. ఇప్పుడు చెప్పించుకున్న వాళ్ళు చాలా దూరం నుంచి వచ్చారంట, చెప్పించుకుంటున్నారు. వాళ్ళకి శివపార్వతులు అయితే వచ్చింది. అండ్ వదిన వాళ్ళు కూడా చెప్పించుకున్నారు. వాళ్ళకు వచ్చేసి వాళ్ళ ఎక్కువ పూజించే దుర్గామాత అయితే వచ్చారు. అండ్ ఇక్కడ ప్రసాదం కూడా అందరికీ పెడుతున్నారండి. టెంపుల్ నుంచి బయటకు వచ్చిన తర్వాత టెంపుల్లో తినడానికి అవ్వలేదు, కానీ టెంపుల్ బయట అయితే తింటున్నాం. ప్రసాదం వేస్ట్ చేయకూడదు కదా. ఫైనల్లీ అక్కడ ఫ్లవర్స్ కూడా చాలా ఫ్రెష్గా అనిపించాయి. ఇంకా ఫైనల్లీ ఫ్లవర్స్ తీసుకుని అక్కడ రేట్లు కూడా చాలా బాగున్నాయండి. ఇంకా వెజిటేబుల్స్ కూడా చాలా ఫ్రెష్గా ఉన్నాయని చెప్పచ్చు. ప్రతిదీ కూడా తీసుకున్నాను. వీడియో ఎండ్ వరకు చూడండి, అస్సలు మిస్ అవ్వద్దు. మీరే అబ్బా చాలా బాగుంది, మనం కూడా దర్శనానికి వెళ్ళి అన్నీ కొనుక్కొని వద్దామని చెప్పేసి ఫిక్స్ అయిపోతారు. ఫైనల్లీ మా వదిన వాళ్ళకి కూడా ఆ చిలకమ్మ తీసేసింది. అంతే కదండి, చిలకమ్మతో ముద్దు కూడా పెట్టిస్తున్నారు మా వదిన. అస్సలు భయపడలేదు. నేను నిజంగా దగ్గరకు వచ్చేసరికి భయపడిపోయి వీడియో ఆఫ్ చేసేసి వెళ్ళిపోయాను. ఇందాక మీ అందరితో షేర్ చేశాను కదండి, ఆ ప్లేస్ ఇదే. దర్శనం అయిపోయిన తర్వాత బయటకు వస్తే మనం దర్శనానికి స్టార్ట్ అయ్యే ప్లేస్లోనే రైట్ సైడ్ అయితే ఉంటుంది. నిజంగా అక్కడ కూడా వెంకటేశ్వర స్వామి విగ్రహం ఉంది. అక్కడ సెట్ వచ్చేసి 150 రూపీస్ అంట. వాళ్ళ యొక్క ప్లేట్లో దీపములన్నీ పెట్టేసి ఇస్తున్నారు. అంతే కదండి, మనం అఖండ జ్యోతి వెలిగించుకుంటాం కదా, అది కూడా ఒకటి ఇస్తున్నారు ఇటుకలకి సంబంధించి. అలా టోటల్ కిట్ అయితే 250 రూపీస్ పడుతుంది. ప్రైజెస్ కూడా కనుక్కున్నాను. నిజంగా చాలా బాగుంది, నిజంగా చాలా మంచిగా అనిపించింది నాకైతే. నేనైతే ఇంకా అక్కడ పూజ చేయలేదు, ఎందుకంటే ఓన్ హౌస్ ఉంది కాబట్టి మా మమ్మీ వాళ్ళు కూడా తీసుకోలేదు. ఫైనల్లీ పూలు కొనుక్కుందామని వస్తే మూర 70 రూపాయలు చెప్పారు. 50కి అడిగాం, ఇవ్వనన్నారు. ఇంకా సర్లే అని చెప్పేసి మల్లెపూల విషయానికి వస్తే అవి కూడా 80 రూపీస్ చెప్పారు. అవి కూడా 50కి అడిగాం, బట్ ఇవ్వనన్నారు. సరే అని చెప్పేసి దేవుడికి ఫ్లవర్స్ తీసేసుకున్నాము. అన్ని రకాల ఫ్లవర్స్ కలిపి ఒక 50 రూపీస్ ఇవి. ఇంకా చామంతి పువ్వులు కలిపి ఒక 1 కేజీ వరకు తీసుకున్నాము. మేము 1 కేజీ తీసుకున్నాము, ఆంటీ వాళ్ళు 1 కేజీ హాఫ్ హాఫ్ చేసుకున్నారు. ఇంకా అత్తయ్య కూడా ఒక హాఫ్ కేజీ వరకు తీసుకున్నారు మా వదినకి. అంతేకాదండి, ఇక్కడ దర్శనం అయిపోయిన తర్వాత బ్యాక్ సైడ్కి వస్తే వచ్చే వేలోనే మనకి ప్రసాదాలు కూడా పెడుతున్నారు. పులిహోర అచ్చు టెంపుల్ స్టైల్లో మనం చేసుకోవాలనుకుంటే అస్సలు కుదరదు కదా. అందుకే మేము వెళ్ళి ఫటాఫట్ పెట్టించేసుకున్నాం. నిజంగా మా వాగ్దేవి, కార్తిక్ చాలా ఇష్టంగా తిన్నారు. వాళ్ళకి పులిహోర అంటే చాలా ఇష్టం కూడా. అందరం కూర్చుని ఒకే చోట పులిహోర టేస్ట్ చేసిన తర్వాత పిల్లలు ఏడుస్తున్నారని చెప్పేసి మా ఆంటీ వాళ్ళు, మా మమ్మీ వాళ్ళు మళ్ళీ వెళ్ళి పిల్లల కోసం తీసుకుని వచ్చారు. ఫైనల్లీ నేను కూడా తిన్నాను అనుకోండి, చాలా బాగుంది. నిజంగా చాలా హ్యాపీగా అనిపించింది. అవును, నేను కట్టుకున్న శారీ ఎలా ఉంది? ఈ శారీకి ఒక స్పెషాలిటీ ఉందండి. అదేంటో కమెంట్ చేస్తే ఖచ్చితంగా నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను. అక్కడి నుంచి కొంచెం ఫ్రంట్కి వస్తే కాలీఫ్లవర్స్ కనిపించాయి. ఫ్లవర్ ఎంత అని అడిగాం, 30 రూపీస్ చెప్పారు. బట్ మేము 20 రూపీస్కి అడిగితే ఇచ్చేసారు. ఎలాగో ఇచ్చారు కదా, ఇంకా పికిల్ పెడదామని చెప్పేసి ఒక నాలుగైదు తీసేసుకున్నాను. ఇంకా రోజెస్ కూడా చాలా బాగున్నాయి. మొక్కలు తీసుకోమని మా మమ్మీ చాలా బ్రతిమిలాడారు. బట్ మొన్న మొక్కలే వేస్ట్ చేసాము. వద్దు మమ్మీ, మొక్కలంటే పసిపిల్లల్లా చూసుకోవాలి అని చెప్పేసి వద్దని చెప్పేశాను. అంతేకాదండి, అక్కడి నుంచి కొంచెం ముందుకు వచ్చిన తర్వాత విగ్రహాలు ఇవన్నీ చాలా ఉన్నాయి. ఇవన్నీ అయిపోయిన తర్వాత వెజిటేబుల్స్ ఇవన్నీ తీసేసుకున్న తర్వాత ఆటో ఎక్కేసి ఇంటికైతే వచ్చేసాము. ఇంటికి వచ్చిన తర్వాత ఫుల్ హెడేక్ అయితే వచ్చేసింది. ఇంకా ఎక్కడివక్కడ సర్ది పెట్టేయాలి. నేనైతే ఒక 1 కేజీ చిక్కుడుకాయలు, హాఫ్ కేజీ వంకాయలు, ఒక 5 కాలీఫ్లవర్స్, ఇంకా పొటాటోస్ అండ్ అలానే వాటితో పాటు పూలు, ప్రసాదాలు ఇవన్నీ తీసుకుని వచ్చేసాము. వీడియో నచ్చితే చివరి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి ఫాలో చేసేయండి. Thank you so much for watching. Bye.